ఇదిగోండి harvest అయితే నాలుగో చేట కూడా నిండిపోయింది. నిజంగా మామూలుగా రాలేదన్నమాట ఈ రోజు అయితే. కూరగాయలు అయితే ఇంకా ఉన్నాయండి harvest అయితేని. ఇదిగోండి ఇంకా ఉన్నాయి వెజిటేబుల్స్. కోసి కోసి నాకు ఇసుపు రావాలేమో కానీ మన టెర్రస్ మీద కూరగాయలు అయితే ఎక్కడా తరగట్లేదు. ఇంకా ఆ మూలగా వెళ్తుంటే ఆ వెజిటేబుల్ కనపడుతుంది, ఈ మూలగా వెళ్తుంటే ఈ వెజిటేబుల్స్ కనపడుతున్నాయి. అన్నీ ఉన్నాయండి, చాలా బాగా వస్తాయి. ఇంక ఈ శీతకాలు తిరిగితే కూరగాయలు బాగా వస్తాయి కదా వెజిటేబుల్స్ అయితేనే. ఇదిగోండి స్వీట్ లైమ్ అయితే బాగా వచ్చినాయి. ఇప్పుడు కోసుకున్నాం, ఇంకా ఉన్నాయి కాబట్టి నడిచండి వెళ్ళిపోతాం. ఇదిగోండి క్లోబీన్స్ అయితే ఎంత బాగా వచ్చేసినాయో చూస్తున్నారా. నేనైతే ఇంకా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నానో ఈ వెజిటేబుల్స్ అయితే భలే ఉన్నాయి. ఇవి టేస్ట్ బాగుంటాయండి. నేను బజ్జీలు ఎక్కువ వేస్తుంటాను, కర్రీ అయితే ఎప్పుడు చేయలేదు, చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇందులో పర్పుల్ కలర్ కూడా ఉన్నాయండి, నేను అది కూడా వేసాను. ఇదిగోండి పర్పుల్ కలర్ ఫ్లవర్ ఇలా ఉంటుంది. మనకి ఇలా గ్రీన్గా ఉన్నదేమో పర్పుల్ కలర్లో ఉంటుంది ఫ్లవర్, కొంచెం భలే డిఫరెంట్గా ఉంటాయి. ఇటు చూడండి ఎన్ని ఉన్నాయో, ఇటు పక్క కూడా. ఆకుల్లో మీకు కనబడుతుందో లేదో తెలియట్లేదు కానీ నేనైతే కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఆ పైన కూడా ఉన్నాయి చూసారా, దండ కింద వరుసగా వచ్చి ఉన్నాయి కదా, అవి నాకు అందవు, సాయం చేత ఎవరొకరి చేత కట్ చేయింతాను అవి. ఇదిగోండి ఇక్కడ చూడండి కింద కూడా ఉన్నాయి, ఇంకా ఉన్నాయండి లోపల, అవి కూడా కోసేద్దాం, కోసేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి వింగిడి బీన్స్లో పర్పుల్ కలర్ అన్నమాట, ఎవరో చెక్కినట్టు ఉంటాయి ఇవి, ఏకల్లాగా నిజంగానే బాగుంటుంది. నేను ఒక కాయ అయితే ఉంచేస్తున్నానండి విత్తనాలకని. ఇంకా ఇక్కడ ఉన్నాయి కింద కూడా, లేతగా ఉన్నప్పుడు కోసుకుంటే ఇవి సలాడ్స్ కింద కూడా చక్కగా పచ్చి కోసేసుకుని తినేయచ్చు, అంత బాగుంటాయి అన్నమాట.
అదొకటా?
ఇది ఉంది లేతగా ఉంది, కోసేద్దాంలే. ఇదిగో ఇదొకటి, ఇది కూడా లేతగానే ఉంది, ఇది కోసేద్దాం. ఇంకా పిందులు వస్తున్నాయండి, పచ్చి కూడా పెట్టాను. ఇవి దుంపలు కూడా ఊరుతాయండి, దుంపలు కూడా కూర చేసుకుంటారంట. నేనైతే ఎప్పుడు చేయలేదు కానీ దుంపలు మళ్ళీ మనకి మొలకలు కూడా స్టార్ట్ అవుతాయి ఆ దుంపల నుంచి కూడా. చెట్టు మీదకి వెళ్ళిపోయింది కరివేరు మొక్క అంటాం కదా, ఆ మొక్క మీదకి. ఇంకా ఇలా గెలగెల కింద కాసేస్తుంటే ఇంక ఇలాగే కట్ చేసేస్తూ ఉంటాం కదా, అసలు కోయడానికి కూడా కుదరట్లేదు. వాలిపోయింది మొక్క మొత్తానికి, కొమ్మ కొమ్మ బరువుకి. ఇదిగోండి ఎన్ని కాయలు ఉన్నాయి చూసారా, చిక్కుడుకాయలు అయితేని. ఇంకా రకాలైతే ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇంకా ఉన్నాయమ్మా, కోసాను.
ఇంకా అక్కడ ఉన్నట్టున్నాయి.
ఇదిగో ఇదో గెల ఉంది కదా,
ఇక్కడ ఒక గేల ఉంది.
గెలకొచ్చి ఓ 10 కాయలు ఉన్నాయా?
ఇంకా ఎక్కువ ఉంటాయేమో.
ఇదిగోండి 10 కాయలు పైనే ఉన్నాయండి, కోసేసాను ఇవి కూడానే. ఇంకా మనకి వంకాయలు కూడా ఉన్నాయి harvest అయితేనే. ఇవి బెల వచ్చినాయండి గుత్తు గుత్తుల కింద, ఇంకా ఉన్నాయి, చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇవే కాకుండా ఇదిగోండి ఇక్కడ కూడా మిగతా ఏమో పిందులు ఉన్నాయి, తర్వాత కొద్దాము. ఇదిగోండి ఇక్కడ ఒక వంకాయ ఉంది, ఇది కూడా కోసేసుకుందాము. అలాగే ఇక్కడ ఒక వంకాయ ఉంది, ఇది కూడా కట్ చేసేసుకుందాం. ఇంకొక వంకాయ ఉంది, ఇదిగోండి ఇది కూడా బాగా అయింది. ఇది ముళ్ళు ఉంటుందండి, ఈ వంకాయ కూడా మంచి రుచిగా ఉంటుంది. నేను కూర వండుతున్నాను అనమాట, సూపర్ టేస్ట్ ఉంది ఈ వంకాయ, మెత్తగా బెలే మేహమైపోతుంది అనమాట అలా వేయగానే. ఈ విత్తనం ఉంచానండి. అసలు గార్డెన్లో ఎంత పంట ఉందో చూసారా, రెస్ట్ ఉందండి, అసలు గ్యాప్ లేకుండా కోస్తున్నాను అనమాట. ఇవైతే పండిపోయి ఉన్నాయి కదా, కొన్ని కాయలు అయితే కోస్తున్నాను, కొన్ని ఉంచేస్తాను, ఇంకా మంచి రంగు వచ్చిన తర్వాత కోస్తాను. ఇవి వేరే చోట వేసినా కూడా చక్కగా వచ్చేస్తాయి. ఇంద్రధనుసు మిర్చి అండి ఇది మనకి. ఈ కాయలు ఇంకా ఈ చాలా రకాలుగా వస్తాయండి ఇంద్రధనుసులో, అంటే రకాల కింద అంటే రంగుల కింద మారుతుందేమో మరి, ఇదో కలరు అదో కలరు అలా ఉన్నాయి. నెక్స్ట్ harvest కి వెళ్ళిపోదాం, నడిసేయండి. ఇదిగోండి కస్తూరి బెండ, అప్పుడు కోసాను మళ్ళీ కోస్తున్నాను, అలా వస్తానే ఉంటున్నాయి, ఎక్కడ ఆగట్లేదు అన్నమాట. ఇటు పక్కన కూడా ఉన్నాయి. నాకు నచ్చినట్టు వెళ్ళిపోయి కోసేస్తున్నాను. అసలు ఎంత కాయ ఉందో చూసారా పంట. ఒకటి అయిపోతుంటే ఇంకొకటి అందుకుంటున్నాయండి మన టెర్రస్ మీద. మొన్నటిదాకా కాకరకాయలు ఇవన్నీ వచ్చినాయి కదా, ఇప్పుడు కస్తూరి బెండ అయితే మామూలుగా రాలేదన్నమాట. ఇదిగోండి ఇది ఒక చిక్కుడు, ఇది కూడా కోసేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఇవి గోరు చిక్కుడు మాట అయిపోయినాయి, విత్తనాలు కోసేస్తాను. తర్వాత ఇక్కడ కూడా చూద్దామండి, కొత్త పంట చూస్తున్నాను అనమాట. ఈ ముల్లంగి అయిందా లేదా అని, అవ్వలేదు, ఇంకొంచెం ఊరాలండి. చూస్తే మళ్ళీ ఈ చిక్కుడుకాయలు కూడా రెడీ అయిపోయినాయండి. ఇది ఒక్క మొక్క అండి, నేను చాలా harvest చేశాను, ఇంకా అయిపోయినాయి. మళ్ళీ కొత్తగా పూత వస్తుంది, ఈ వచ్చిన మట్టికి కోసేసుకుంటున్నాను. ఈ కాయలు అయితేనే ఉన్నాయా?
ఇదిగో పైన కూడా ఉన్నాయి.
ఉంటాయి, ఇంకా అలా కనబడతానే ఉంటాయి ఇవి. ఇంకా పెట్టామంటే ఇంకా దానికి ఇవి ఎంత ఎక్కువ క్రాప్ వస్తుంది అంటే బెల వస్తుంది ఇది ఈ చిక్కుడైతే.
ఇంకో కింద ఇప్పుడు కనిపిస్తున్నాయమ్మా.
ఉన్నాయా? ఇదిగో
అది మందార కనిపించే.
సరే, ఇలా ఇవన్నీ కోసేసేయండి. మళ్ళీ ఈ చేట కూడా నిండిపోయింది, బుట్ట నిండిపోయింది, చేట నిండిపోయింది. ఇంకా మనం ఇంకొక బుట్ట తెచ్చుకోవాల్సిందేమో. నేనైతే ఇన్నుంటాయి అనుకోలేదు, కోస్తేనే కానీ కనపడవు మన గార్డెన్లో అయితేనే. మూడో చేట, ఇంతకు ముందో చేట అయిపోయింది కదా, మళ్ళీ ఇవి కూడా తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ నిమ్మకాయ గాలికి రాలిపోయినట్టుంది, అక్కడ టబ్బులో పడిపోయి ఉంది, తెచ్చేసాను. పోన్లే ఎంతో కొంత రసం వస్తుంది కదా అని నిమ్మరసం. ఇప్పుడు ఇంకా ఉన్నాయి కొన్ని అయితేనే, అవి కూడా కోసేసుకుందాం. మరి ఈ చాట్ నిండుతుందో లేదో చూద్దాం. ఇదిగోండి, ఇది ఒక రకం మిర్చి మాట, డిఫరెంట్గా ఉంది కాయ అయితేనే.
కారం లేకపోతే పెరుగన్నంలోకి అలాగ ఒక పచ్చిమిర్చి పచ్చికాయ తింటే బెల ఉంటుంది. అందులోనే ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి మనం మిర్చి చక్కగా పచ్చికాయ డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఈ 2 కాయలు ఉన్నాయి కదా, నేను ఖచ్చితంగా పెరుగన్నంలోకి నంచుకుని తింటానండి, బాగుంటుంది కారం కారంగా. ఎంతమంది తెలుసు పెరుగన్నంలో ఉల్లిపాయ ఎలాగో నంచుకుంటాము, పచ్చిమిర్చి కూడా తింటారు, తెలిసే ఉంటుందిలేండి. ఇదిగోండి కాయలు ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, కోసేసుకుందాం. దీని ఫ్లేవర్ కూడా చాలా అందంగా ఉంటుంది. ప్రతిదీ మన గార్డెన్లో అందంగా ఉన్నాయన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను, చూపిస్తూనే ఉంటాను. ఇక్కడికి వస్తే మీకు అర్థమైపోతుంది. కాకరకాయలు కోసాను కదా, ఆ పందిరి కింద ఉన్న మొక్క మాట అండి ఇది. ఇది వేరే, అదే అంటే వేరే దాంట్లో పెట్టాను. 2 మొక్కలు ఇవి చూసారా, ఎక్కువ కొమ్మలు వస్తాయండి. కస్తూరి బెండ ఏంటంటే మనకి అడ్వాంటేజ్, ఇంకా మామూలు బెండ అయితే స్ట్రైట్గా పెరుగుతాయి. ఇవి మటుకి స్టంప్స్ ఎక్కువ వచ్చి కాయలు ఎక్కువ ఈల్డ్ వస్తుంది అనమాట. ఈ పైన కూడా ఉందా? లేదు, ఇంకా అవ్వలేదు. ఇంకా మనకి ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి, కోసుకుందాం. లేతగా ఉన్నప్పుడు కోసేసుకుంటే భలే ఉంటుంది టేస్ట్. ఇదిగోండి లేతగా ఉన్నాయి, కోసేసాను. ఇంకా ఉన్నాయేమో చూస్తున్నాను, ఇంకా పిందులు ఉన్నాయండి. అండి ఇక్కడ కూడా కనుపు చిక్కుడు ఉంది, కస్తూరి బెండ కూడా ఉంది. కస్తూరి బెండ ఇది బాగా అయిపోయింది, ఇది కోసేస్తున్నాను. అలాగే ఈ చిక్కుడు కూడా ఉంది, ఇది కూడా కోసుకుందాం. ఇవి చక్కగా వచ్చినాయండి ఈసారి కాయలు అయితేని. మీకు కనపడ్డాయో లేదో తెలియట్లేదు, ఇక్కడ కనపడుతున్నాయి బట్టి కోసేస్తున్నాను నేనైతేనే. ఇదిగోండి చిక్కుడుకాయలు, ఇదిగోండి లోపల కూడా ఎంత బాగా వచ్చేస్తున్నాయో, బాగా పిక్కల కింద తయారైపోయినాయి. ఇదిగోండి గుత్తులు, ఇదిగో సాయి చూసావా, ఒకటి ఒకటి కాకుండా కనుపు కనుపుకి, అమ్మోయ్ కొమ్మ రూపొద్దేమో. ఇదిగోండి చేట నిండేటట్టే ఉంది ఈ చేట కూడాని. ఇంచుమించుగా మనం 4 చేటలు కోసినట్టున్నాం కూరగాయలు అయితేని. ఇంకా ఉన్నాయి అక్కడక్కడ అందుకుంటున్నాయి. నడిసేయండి చూద్దాం, తడుముకుంటూ కోసేసుకుందాం. ఒకటైతే కనుపు చిక్కుడు మొక్క అటు వెళ్ళిపోయింది. అది నేను పెట్టిన మొక్క కాదన్నమాట. ఇవి ఏంటంటే అండి, ఈ పెట్టాను కదా ఏంటి పసుపు మొక్కలు, ఆ పసుపు మొక్కల్లో వచ్చేసి లాస్ట్ ఇయర్ అన్నమాట. అలా కొన్ని ర్యాండమ్గా వచ్చేస్తూ ఉంటాయి, అవే మనకి ఈల్డ్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. మనకి ప్లేస్ ఉండాలి కానీ నేల మీద అయితేనా అసలు ఇంకెన్ని కొద్దుమేమో మనం. నాకు అదే అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. ఒక్కోసారి ఎందుకులే నేల ఎందుకులే ఇన్ని కాస్తున్నప్పుడు టెర్రస్ మీద బెస్ట్ కదా అనిపిస్తుంది. ఇదిగోండి అలాగా ఇంకా ఇక్కడ కూడా చాలా ఉన్నాయి కాయలు.
ఇంకేదో కాయ ఉంది.
ఇదిగో అమ్మ ఇక్కడికి వస్తున్నాను, కస్తూరి బెండే. ఇదొక మొక్క మీకు తెలుసు కదా, మన పాత మొక్కే. అప్పుడు ఎన్నిసార్లు క్రాపు చూసారా, దీని మీద కూడా చిక్కుడు పదులు పాకేసింది. ఇంకా చిక్కుడు పదులు బాగా వస్తాయండి ఈ సీజన్లో కాబట్టి నేను చాలా మటుకు కోసేస్తున్నాను. ఇంకా పైన ఉన్నాయి నాన్న,
ఇంకా అదొకటి ఉంది.
ఈ ఎండలో.
అక్కడ ఒకటి, ఆ మధ్యలో ఒకటి. సరిగ్గా ఏం కనపట్లే, ఎండ వెనకాల ఉంది కదా మరి.
అవును, ఇదిగోండి విత్తనాలు కానీ ఉంచానమాట. ఈ చిక్కుడుకాయలు బాగా వస్తాయని శుభ్రంగా. మరి గొంగలో ఏదో తెలియదు కానీ ఎంత ఇష్టంగా తినేసినాయో. ఇలాగే ఉంటాయి, చక్కగా వచ్చినాయి కదా అని చెప్పేసి అనుకున్నాను. మొత్తం మీద ఇవి కూడా కోసేసాను. ఇదిగోండి ఇవి చూడండి ఎండిపోయినాయి. ఇవి ఎంత పెద్ద పెద్ద కాయలు వచ్చినాయి చూసారు కదా. ఇవి అయితే విత్తనాలు ఉంచేసాను అన్నాను కదా, విత్తనాలు కూడా కోసేస్తున్నాను. కొన్ని కాయలు ఇదిగోండి కోసుకుందాం. ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయో కాయలు. ఇదిగోండి మామూలుగా లేవు మాట ఇక్కడ కాయలు అయితేనే పెద్ద పెద్దగా వచ్చేసినాయి. ఈ చిక్కుడు అయితేనే ఈ చిక్కుడు కాడ కోసేస్తున్నాను నేను. ఈ వెరైటీ కూడా మనకి బాగుంటాయండి కాయలు అయితేనే. ఇంకా ఆ బెండ కూడా కోసేస్తాను, మిగతాది కూడాని. ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇవి కోసుకుందాం. ఇది పిక్క ఎలా అయిందో చూపిస్తాను మీకు లోపల. ఇదిగోండి కలర్ చూసారా, ఎంత మంచి కలరు, బ్లూ కలర్ భలే ఉంటుంది అది. ఇదిగోండి ఇక్కడ ఒక బొబ్బర్లు అయితే ఉన్నాయి. చీమలు తినేస్తున్నాయి వాటికి ఫుడ్ కింద. బాగా స్వీట్గా ఉన్నాయేమో మరి, పప్పు కదా కమ్మగా ఉంటుంది కదా, తినేస్తున్నాయి. ఇంక ఇక్కడ ఏమీ లేవు కదండి. ఇదిగోండి ఇవి ఉన్నాయి గోరుచిక్కుడు, కానీ ఉంచేస్తాను. ఇంక మరి ముదిరిపోయినాయి కదా, కోసుకున్న ఫలితం ఉండదు. ఎందుకు ఈ మూడు బాగున్నాయి, ఇంక ఈ మూడు కొత్తాను. ముందు కోయనంటాను, మళ్ళీ కోస్తానంటాను. అవి చూస్తుంటే ఇవి లేతగా ఉన్నాయండి, ఇవి కోస్తాను, మిగతా ఉంచేస్తాను. ఇదిగోండి harvest అయితే నాలుగో చేట కూడా నిండిపోయింది. నిజంగా మామూలుగా రాలేదన్నమాట ఈ రోజు అయితే. కూరగాయలు అయితే ఇంకా ఉన్నాయండి harvest అయితేనే, ఇంకా భూమిలో పండిని ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా తర్వాత చేస్తాను. నిజంగా చెప్తే నమ్మరు మీరు, నాకు నీరసం వచ్చిందన్నమాట ఆ కోసేసరికి. ఈ కొంచెం ఉదయం వచ్చి కోస్తున్నాను. ఇప్పుడు ఇవి కూడా మొత్తం దింబరించేద్దాం. అసలు ఎంత బాగా వచ్చినాయో చూడండి కూరగాయలు. చూసారండి ఎంత బాగా వచ్చేసిందో, గుట్ట గుట్టల కింద వచ్చేసినాయి అన్నమాట నిజంగా కూరగాయలు అయితేని. మరి ఎన్ని కూరగాయలు వచ్చిన తర్వాత కాటా మిస్ అవ్వకూడదు కదా, కాటా పెట్టుకుందాం. ఆన్ చేయమ్మా అది, అది కూడా నొక్కు, బుట్ట వెయిట్.
అది ఏదో అయిపోయింది. ఓకే,
ఇదిగోండి ఇప్పుడు కూరగాయలు అన్నీ వేసుకుందాము. ముందు బొబ్బర్లు వేస్తున్నాను. అసలు ఎన్ని వస్తాయో మీరు గెస్ చేయండి, ఎన్ని కేజీలు వస్తాయో ఈ లోపలలోని. ఇదిగోండి కూరగాయలు అన్నీ వేసేస్తున్నాను. బెండకాయలు చేతికి ఏ వస్తాయో ఏ వేసేస్తున్నాను. ఇంకా అన్నీ కూడా కాటా పెట్టియే కదండి మనకి ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా వేసేసుకుందాం. ఇది బుట్ట నిండిపోయింది కదా, పక్కన పెడదాం. ఇవి కూడా చూడమ్మా ఎంత వచ్చింది.
ఇప్పుడైతే కేజీ 250 గ్రాములు వచ్చింది.
ఇప్పుడు ఇవి కూడా పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఇది పెట్టేద్దాం.
ఆన్ చేసావా? ఇదిగోండి, ఇవన్నీ కూడా వేసేస్తాను.
మెల్లగా
పడిపోతున్నాయి ఇంకా ఇవి. ఇంకొక నిమిషం, ఇక్కడ కూడా కాయలు పడిపోయినాయి, తీస్తాను. దామా స్టార్ట్ చేయి. ఎంత వచ్చింది
1773.
ఇది? ముందుది
1300.
ఇంచుమించుగా 3 కేజీలు వచ్చేసినాయి కదండి దగ్గరగా. నా 3 కేజీలు పైన వచ్చింది, 3 కేజీలు దాటిందండి.
3 కేజీల పైన వచ్చింది. 3 కేజీలు దాటింది.
చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నేను వెజిటేబుల్స్ ఇంకా కొన్ని ఉంచేసాను కొయ్యలేక, మళ్ళీ ఇంకోసారి harvest చేద్దాంలే అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే నీరసం వచ్చింది నిజంగా ఈ harvest చేసేటప్పుడు నాకు, అంత బాగా వచ్చేసినాయండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ harvest అయితే. harvest నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.